Audio Jungle.
ఉద్యమాల పురిటిగడ్డ పాలమూరు జిల్లా. ఓ మారుమూల పల్లెలో పుట్టి ఎర్రజెండా చేతపట్టి ఆపదలో ఉన్న ప్రజల గోస తీర్చేందుకు తానున్నానని భరోసా ఇచ్చాడు ఓ యువకుడు. ముప్పై ఏళ్లపాటు ప్రజల పక్షం వహించి ఉద్యమాలు నిర్వహించాడు. ఆయనలోని క్రమశిక్షణ, పోరాట పటిమ, పార్టీపై ఉన్న కమిట్మెంట్ను గుర్తించిన సీపీఎం కేంద్ర అధిష్టానం ఆయనను పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ఇటీవల నియమించింది. ఆయనే జాన్ వెస్లీ. వనపర్తి జిల్లా అమరచింత వాస్తవ్యులు అయిన జాన్ వెస్లీ అసంఘటిత కార్మికులను ఏకం చేసి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వారి హక్కుల కోసం రాజీ లేని పోరాటం చేస్తూ వస్తున్నారు. దీంతో ఆ పోరాటాలకు ఫలితాలు ఆయన సాధించారు. ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన్ను గుండెల్లో పెట్టుకుంటున్నారు. ప్రభుత్వ పథకాల్లో, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో సీపీఎం తనదైన శైలిలో ఉద్యమాలు చేస్తున్నది. ఈ నేపథ్యంలో వనపర్తి జిల్లా కేంద్రానికి మొట్టమొదటిసారిగా వచ్చిన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో టీజీ నైన్ ముఖాముఖి నిర్వహించింది.
ఒక పక్క ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మరోపక్క ఉద్యమ నాయకుడిగా అదేవిధంగా పోరాటాల పార్టీ నేతగా ఈరోజు జాన్ వెస్లీ గారు ఉన్నారు. ఈ సందర్భంగా పాలమూరుకు ఏ విధంగా న్యాయం చేస్తారు అనే అంశం మీద మాట్లాడదాం. సార్ చెప్పండి, ముందుగా మీకు ధన్యవాదాలు సార్. పాలమూరు బిడ్డగా మీరు ఒక మంచి పదవిలో ఉన్నారు ఈరోజు. అయితే పాలమూరు సమస్యలను ఏ విధంగా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు?
దేశంలోనే ఈ పాలమూరు జిల్లాకు సంబంధించి అత్యంత వెనుకబడ్డటువంటి ప్రాంతంగా, వలస కార్మికులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంగా, పూర్తి పేదలుగా, సాగునీటి వసతులు లేనటువంటి ప్రాంతంగా, అన్ని రంగాల్లో వెనుకబడ్డటువంటి ప్రాంతంగా ఇది ఉంది. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ జిల్లా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశము, దానికి నిధుల కేటాయింపు, వాటి పనులు పూర్తి కావడం అనేటటువంటిది మాకు జరగట్లేదు. అట్లాగే జిల్లా వ్యాప్తంగా ఉండేటటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ వీటికి సంబంధించినటువంటి వాటికి కూడా నిధులు రాకపోవడం వల్ల జిల్లా వ్యాప్తంగా నీటి వసతిని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు. నిధులు నిధులు లేక కేంద్ర కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినంత కేటాయింపులు లేదు. అట్లాగే అత్యధిక మంది వలస కార్మికులు, గ్రామీణ ప్రాంత కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఆ కార్మికులకు సంబంధించినటువంటి కనీస హక్కులు కానీ కనీస వేతనాలు అమలు జరిగేటటువంటి పరిస్థితి లేదు. వాటి మీద కేంద్రీకరిస్తాం.
అట్లాగే ఎక్కువ మటుకు ఈ జిల్లాలో ఇండ్లు లేనటువంటి వాళ్ళగా, పేదలుగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఉంది. జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళందరూ కూడా ఇండ్ల స్థలాలు ఒక రెండు వందల గజాలు కేటాయించాలా, అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు నిధులు కట్టాలా. వాటి ప్ర పట్ల ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుపోతే సిపిఎం పార్టీగానే ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించి పేదలకు గుడిసెలేసే పో పోరాట కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తాం. ఒకవైపు ప్రధాన ముఖ్యమంత్రిగా ఈ జిల్లా వాసి ముఖ్యమంత్రిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అయితే ఆయన పాలవర్ పాలక వర్గాల ప్రతినిధిగా ఉన్నాడు, పాలక వర్గాల ప్రయోజనాల కోసం పనిచేసే ప్రతినిధిగా ఉన్నాడు. నేను శ్రామిక ఈ జిల్లా వాసినే, కానీ నేను శ్రామిక వర్గాల తరపున వాళ్ళ హక్కుల కోసం పోరాడేవాడిని, ఈ అణగారినటువంటి తరగతుల హక్కుల కోసం పోరాడేటటువంటి వాడిని. మా ఇద్దరిది ఒక దారి కాదు. ఆయనది అణిచివేత దోపిడి వర్గాలకు ప్రతినిధి, నేను హక్కుల కోసం అసమానతలకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి తరగతి నుంచి నేను ఉంటాను. అందుకని మా ఇద్దరి మధ్యలో ఆ పోరాటమే ఉంటుంది తప్ప సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రితో అయినా ఎవరితోనైనా మా పార్టీ తరఫున పోరాటానికి సన్నద్ధమవుతాం. అది పరిష్కరించకపోతే తగినటువంటి పద్ధతుల్లో ప్రజల తరఫు ప్రజలతో సమాధానం చెప్పే చర్యలు తీసుకుంటాం.
అంటే అసెంబ్లీలో కానీ మిగతా స్థానిక సంస్థల్లో కానీ ఆశించినంతగా ప్రజాప్రతినిధులు గెలవలేకపోతున్నారు సార్. అంటే ఈరోజు ఏదైనా సమస్య సాధించాలంటే ఇప్పుడు స్థానిక సంస్థల్లో కూడా మీకంటూ ఒక పట్టు ఉండాలి కదా, దీనికి సంబంధించి మీరు ఏదైనా ప్రత్యేక ప్రణాళిక అమలు పరుస్తున్నారా సార్?
వాస్తవానికి బూర్జువా పార్టీలను, కమ్యూనిస్టు పార్టీలని ఓట్లు, సీట్లు, ఎన్నికల ద్వారా మాత్రమే అంచనా వేయకూడదు. ఎందుకంటే బూర్జువా పార్టీలు డబ్బులు పెట్టి, మద్యం పెట్టి, మాయమాటలు చెప్పి, ప్రలోభాలు కల్పించి, కులాన్ని వాడుకొని, మతాన్ని వాడుకొని అధికారంలోకి ఓట్లు వేసుకొని వస్తున్నారు. కానీ మేము శ్రామిక వర్గాల తరపున వాళ్ళని ఐక్యం చేసి, సంఘటితం చేసి, పోరాటాలు నడుపుతూ, చైతన్యం చేస్తూ ఆ వర్గ ప్రజల ప్రయోజనాల కోసం బలపరుచుకునేటటువంటి విధానాల్ని అనుసరిస్తాం. మేము పోరాటాల ద్వారా పెరుగుతాం. వాళ్ళు మాయమాటలు మభ్యపెట్టాలు పెట్టడం వల్ల సీట్లు వస్తాయి. అందుకని ఓట్లు సీట్లుగా చూసినప్పుడు కమ్యూనిస్టులు తక్కువగా ఉంటారు. కానీ పోరాటాలు, ఉద్యమాలు చూసినప్పుడు బలమైనటువంటి శక్తిగానే ఇప్పటికీ తెలంగాణలో ఉన్నాం, ఈ జిల్లాలో కూడా ఉన్నాం. అందుకని మేము భవిష్యత్తులో అయినా సరే ఈ శ్రామిక వర్గాలు, అణగారిన తరగతుల హక్కుల కోసం ఇంకా మిలిటెంట్గా పోరాటాలు జరుపుతూ రాజకీయ చైతన్యాన్ని కూడా కలిగిస్తూ మేము బలపడతాం. ఇప్పటి వరకు పోరాటాల్లో మా వెనకాల వస్తున్నారు ప్రజలు, కానీ ఓట్లు వీటికి వచ్చినప్పుడు బూర్జువా పార్టీలకు వేస్తున్నారు. ఆ లోపాన్ని కూడా సవరించుకునేటట్టుగా మా ప్రయత్నం ఉంటుంది. సైద్ధాంతికంగా మేము ఆ కృషి చేయాలా, ప్రజల్ని రాజకీయ చైతన్యం కూడా కలిగించాలి. పోరాటాలకు వచ్చిన జనానికి ఈ శ్రామిక వర్గాలే సంఘటితమై మీరే అధికారంలోకి రావాలా అనే రాజకీయ చైతన్యాన్ని కూడా కలిగిస్తే అప్పుడు తప్పకుండా మేము బలపడతాం. ఆ రూపంలో మా ప్రయాణం ఉంటుంది.
అంటే ఈరోజు ప్రభుత్వ ఒప్పంద కార్మికులు చాలామంది అంటే చాలా రోజులు పోరాడినప్పటికీ తమ ఉద్యోగాలు పర్మనెంట్ కావాలన్న పోరాటం చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు దిగిరావట్లేదు. ఈ సమస్యలు మీరు నేరుగా సీఎం దృష్టికి ఏ విధంగా తీసుకెళ్తారు? వారిని పర్మనెంట్ అయ్యేందుకు ఏ విధంగా మీరు ప్రత్యేక ప్రణాళిక ఏమన్నా ఉందా సార్ మీకు?
కాంట్రాక్టు పదవులు చేస్తున్నటువంటి వాళ్ళనంతా కూడా పర్మనెంట్ చేస్తామని గత ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వం కూడా వాటికి సంబంధించిన అంశాల్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. అర్హులైనటువంటి వాళ్ళందరినీ కూడా వాటికి సంబంధించినటువంటి బాధ్యతలు పదవుల్లో ప్ర ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికే కొన్ని అంశాల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఇలాంటి ఒత్తిడి తీసుకొచ్చాం. ఈ కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ హక్కులు అమలు జరిగేటట్టుగా వాళ్ళకి కావాల్సినటువంటి విద్యార్హతలను బట్టి అర్హతలను బట్టి వాళ్ళ బాధ్యతలు కూడా రెగ్యులరైజ్ చేసేటటువంటి విషయం ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తాం. అది పరిష్కారం కోసం వాళ్ళు కదిలి వస్తే ఆ పోరాటాల్లో కూడా మేము ఉంటాం.
అంటే పాలమూరు జిల్లా విషయానికి వస్తే ప్రధానంగా మీరు ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పాలమూరు ప్రజలకు మీరు ఏం చేయదలుచుకున్నారు సార్?
మొత్తం శ్రామిక వర్గాల ప్రయోజనాల్లో భాగంగానే పాలమూరు జిల్లా ప్రయోజనాలు కూడా ఉంటాయి. అయితే ఈ ప్రాంతం పర్టికులర్గా వెనకబడ్డ ప్రాంతం, హైదరాబాదుకు దగ్గరనే ఉన్నా సరే అన్ని సౌకర్యాలు లేనటువంటిది. నేను ఇంతకుముందే చెప్పినట్టుగా పారిశ్రామిక రంగంలో కానీ, అట్లాగే ప్రాజెక్టులు, నీటి వసతి విషయాల్లో కానీ, ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో, విద్య, వైద్యంలో వెనకబడి ఉన్నాయి. అలాగే సామాజిక అసమానతలు కూడా ఈ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నాయి. మత ఉద్రిక్తతలకు పెంచేటటువంటి వాతావరణాలు ఇవి ఉన్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా కూడా మా పార్టీ, మా ప్రజా సంఘాలు, శ్రేణులు ప్రజల తరఫున లౌకిక భావాల్ని కాపాడడం కోసం, అట్లాగే ప్రజాస్వామిక హక్కుల కోసం, అట్లాగే ఈ శ్రామిక వర్గాలు అనగారిన హక్కుల ప్రయోజనాల కోసం పోరాట క్రమంలో ఈ జిల్లాను కూడా ముందు వరుసన నిలబడేటట్టుగా ఆ పోరాటాల కోసం ప్రయత్నం చేస్తాం.
అంటే పాలమూరు జిల్లాలో పుట్టి పాలమూరు జిల్లా నుంచి ఒక నేతగా ఎదిగిన ఈరోజు జాన్ వెస్లీ గారు పాలమూరు జిల్లా ప్రయోజనాలను కాపాడుతాం, అదేవిధంగా పాలమూరుకు అత్యంత ప్రాధాన్యత మిగతా జిల్లాలతో పాటు ఇస్తామని చెప్తున్నారు. Sridhar Rao, T G nine, Wanaparthy.